రంగడికి లింగడికి భేదమా అమ్మా రంగడికి లింగడికి భేదమా. వీధులెంట తిరిగేవాడు రంగడు అమ్మా శ్మశానాలు వెంట తిరిగే లింగడు. వీధులెంట తిరిగేవాడు రంగడు అమ్మా శ్మశానాల వెంట తిరిగే లింగడు. రంగడికి లింగడికి భేదమా అమ్మ రంగడికి లింగడికి భేదమా. నిలువు బొట్టు దిద్దేవాడు రంగడు అమ్మ అడ్డబొట్టు పెట్టేవాడు లింగడు. నిలువు బొట్టు దిద్దేవాడు రంగడు అమ్మ అడ్డబొట్టు పెట్టేవాడు లింగడు. రంగడికి లింగడికి భేదమా అమ్మ రంగడికి లింగడికి భేదమా. పీతాంబరం ధరించేవాడు రంగడు అమ్మ పులితోలు ధరించేవాడు లింగడు. పీతాంబరం ధరించేవాడు రంగడు అమ్మ పులితోలు ధరించేవాడు లింగడు. రంగడికి లింగడికి భేదమా అమ్మ రంగడికి లింగడికి భేదమా. గరుడ వాహనండు రంగడు అమ్మ వృషభ వాహనండు లింగడు. గరుడ వాహనండు రంగడు అమ్మ వృషభ వాహనండు లింగడు. రంగడికి లింగడికి భేదమా అమ్మ రంగడికి లింగడికి భేదమా. తులసిమాల ధరించే రంగడు అమ్మ విలువ బాల ధరించే లింగడు. తులసిమాల ధరించే రంగడు అమ్మ బిలువ మాల ధరించే లింగడు. రంగడికి లింగడికి భేదమా అమ్మ రంగడికి లింగడికి భేదమా. మల్లెపూల హారం వాడే రంగడు అమ్మ రుద్రాక్షమాల వాడే లింగడు. మల్లెపూల హారం వాడే రంగడు అమ్మ రుద్రాక్షమాల వాడే రంగడు. రంగడికి లింగడికి భేదమా అమ్మ రంగడికి లింగడికి భేదమా. క్షీరమారగించేవాడు రంగడు అమ్మ విషము నారగించేవాడు లింగడు. క్షీరమారగించేవాడు రంగడు అమ్మ విషము నారగించేవాడు లింగడు. రంగడికి లింగడికి భేదమా అమ్మ రంగడికి లింగడికి భేదమా. శంకు చక్రం ధరించేవాడు రంగడు అమ్మ నాగ చర్మం ధరించేవాడు లింగడు. శంకు చక్రం ధరించేవాడు రంగడు అమ్మ నాగ సర్పం ధరించేవాడు లింగడు. రంగడికి లింగడికి భేదమా అమ్మ రంగడికి లింగడికి భేదమా.
నెమలి పించం పెట్టుకునే రంగడు... అమ్మ చంద్రవంక పెట్టుకునే లింగడు...!!! నెమలి పించం పెట్టుకునే రంగడు... అమ్మ చంద్రవంక పెట్టుకునే లింగడు...!!! రంగడికి లింగడికి భేదమా అమ్మ రంగడికి లింగడికి భేదమా, రంగడికి లింగడికి భేదమా అమ్మ రంగడికి లింగడికి భేదమా.